Sangareddy జిల్లా పుల్కల్ మండలంలోని సింగూరు బాగారెడ్డి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువ ప్రాంతాల నుండి భారీగా వరద నీరు పోటెత్తింది. ప్రస్తుతం ప్రాజెక్టులోకి నలభై రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది క్యూసెక్ల నీరు వరద రూపంలో ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుందని అధికారులు తెలిపారు. దీంతో నిన్నటి వరకు మూడు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసిన అధికారులు ఈరోజు ఉదయం మరో మూడు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. మొత్తం ఆరు గేట్ల ద్వారా నలభై ఎనిమిది వేల రెండు వందల నలభై రెండు క్యూసెక్ల నీరు దిగువకు ప్రవహిస్తుంది. జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం గేట్ల ద్వారా రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు క్యూసెక్ల నీరు విడుదల చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ప్రాజెక్టులోకి నీటి ఇన్ఫ్లో నలభై రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది క్యూసెక్లు కాగా మొత్తంగా యాభై ఒక వెయ్యి నూట డెబ్బై రెండు వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సింగూరు జలాశయంలోకి ఎగువ ప్రాంతాల నుండి వచ్చిన నీరు వచ్చినట్టే దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది వందల పదిహేడు టీఎంసీలు కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో పదిహేడు పాయింట్ ఐదు వందల అరవై టీఎంసీల నీరు నిల్వ ఉందని వెల్లడించారు. ఆరు గేట్ల ద్వారా భారీ మొత్తంలో నీరు విడుదల ప్రవహిస్తుండటంతో మంజీర పరివాహక లోతట్టు ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలంటూ ప్రజలకు అధికారులు సూచిస్తున్నారు.